Welcome to our channel. నేను మీ master Durga Prasad. World highest paid numerologist Baba Panduranga గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat. Welcome welcome master Durga Prasad గారు. మీ పేరు మార్చాను, మీ లైఫ్ మారిపోయింది, అవునా కదా?
అవును అవును, ఎక్స్ సార్.
మళ్ళీ మనం చేసే ఇంటర్వ్యూలు కూడా బ్లాక్ బస్టర్ పాట ఉంటుంది, బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్. ఏంటి ఏంటి దుర్గా ప్రసాద్ మీరు ఎంగైతున్నారు రోజు.
నిజంగా సార్. సార్ మీరు మనం ఈ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ముందు ఇక్కడ తెలంగాణలో మనకి లోక్సభ ఎలక్షన్ ఏం చెప్పారు కరెక్ట్గా అలా జరిగిందండి.
తెలంగాణ ఎలక్షన్. కానీ చాలా మంది నమ్మట్లేదు మళ్ళా.
మనం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నామినేషన్ వేసిన రోజున మనం ఇంటర్వ్యూ చేసాం కరెక్ట్, ఏప్రిల్ 19 యాజ్ it is జరిగిందనమాట ఇది.
చేశాం ఇక్కడ ఏప్రిల్ 19. నేను ఒక్కడే చెప్పా కానండి, చంద్రబాబు నాయుడు గారికి అసలు ఎలక్షన్ డేట్ బాగలేదు, కానీ నామినేషన్ వేసేటువంటి డేటు 19 అంతే అన్నాను అంతే.
అవును
ఇంకో విషయం కూడా జనవరి 18వ తారీఖు 2024లో నేను ఏం చెప్పానంటే, ఎన్టీ రామారావు గారి వర్ధంతి రోజు ఏదైనంటే, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు తర్వాత ఎలక్షన్లు జరిగితే మాత్రం చంద్రబాబు నాయుడు గెలుస్తాడు అని.
అవునండి. ఆయన బర్త్డే తర్వాత ఎలక్షన్ జరిగితే అన్నారు.
అంతకుముందు కలిసి
నిజంగానే ఏప్రిల్ 20 తర్వాత మే 13 వచ్చింది. మీరు చెప్పినట్టు ఆ ఎలక్షన్ కానీ ఆయన డేట్ ముందు వస్తే మాత్రం ఓడిపోరు.
ఓడిపో ఖచ్చితంగా, కరెక్టే.
మీరు చెప్పింది కరెక్టే, మే 13 తర్వాత వచ్చింది కాబట్టి.
అంటే మనం 4 నెలల ముందే, 5 నెలల ముందే చెప్పుకున్నాం.
అవునండి.
మరి ఇంకో విషయం కూడా చెప్పాను, పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుంది, ప్రజలు వస్తారు, కానీ 2 సార్లు మోసం చేసినారు, ఈసారి మనం అడుక్కోవాలి, భగతీ భిక్ష
అవును, బాగా రిక్వెస్ట్ చేసుకోవాలి. రిక్వెస్ట్ చేసి ఎంత రిక్వెస్ట్ చేస్తే అంత మెజార్టీ వస్తున్నారు.
అన్నాను.
నిజంగానే ఆయన అభిమానులు కానీ ఆయన కూడా నన్ను గెలిపి
మీ అభిమానాన్ని ఓటు రూపంలో చూపించమన్నా.
అది అది అవును
అదే అక్కడ అంటే వాళ్ళందరూ ఏమంటున్నారు, మీరు పవన్ కళ్యాణ్ ఓడిపోతారా, ఓడిపోతున్నా లేదు, తగ్గ ఫర్ క్యాండిడేట్ ఉన్నారు అక్కడ.
అవును.
ఇంకోటి వంగా గీత పేరులో 46 ఉంది, జనసేన పేరులో 46 ఉంది.
అది
ఆ 46 కింగ్ అంటున్నాను చెప్పాను కదా. ఇప్పటి వరకు కొందరు అన్నారు, కొందరు ఏంది చాలా మంది పెద్ద పెద్ద ఆస్ట్రాలజిస్టులు 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఒక పార్టీ కనుమరుగైపోతుంది అన్నారు కదా.
అవునండి.
డైరెక్ట్గా ఏమన్నారంటే పవన్ కళ్యాణ్దే అన్నారు. కానీ అది పోదు అది, ఎందుకంటే ఆ పార్టీ పేరులోనే జనసేన అనే పేరు 46 నంబర్ ఉంది, అది చరిత్ర సృష్టిస్తుంది.
తెలియ అది
పిఠాపురం కూడా పూర్వం అది 1956, 52లో 42 నంబర్ అది నియోజకవర్గం. ఇప్పుడు అంటే 156 అయింది కానీ. సో దీన్ని బట్టి నేను ఈ నంబర్స్ యూనివర్సల్ కలెక్ట్ బట్టి దాన్ని బట్టి నేను బేస్ చేసి చెప్పాను, చిన్న పిల్లలకు అర్థమయ్యే విధంగా.
ఓకే.
సో ఏది ఏమైనా నేను 4 వీడియోలు చేశాను.
అవునండి.
ఆ 4 వీడియోలనే చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారని చెప్పడం జరిగింది.
అవును.
ఇంకొక కొన్ని వీడియోలో ఏం జరిగిందంటే టీడీపీకి 90 నుంచి 100 వస్తాయని చెప్పాను. మళ్ళీ కూటమితో 115 అవుతాయని చెప్పాను. కానీ 100 దాటిపోయినాయిగా.
అవునండి. అవునండి.
కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు నేను ఇన్ని సీట్లు వస్తాయని ఏమీ చెప్పలేదు.
చెప్పలేదు.
అంటే గెలిచే హోప్ ఉంటే కదా చెప్పేది.
అవునండి.
అదొకటి. ఎందుకు చెప్పలేదంటే అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం నేను క్యాల్కులేషన్ చెప్పి పెట్టుకున్నాను కాబట్టి. తర్వాత ఇంకొకటి, తెలంగాణ ఎలక్షన్లో కూడా టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కు పడిపోయింది కాబట్టి
అవునండి. సగానికి సగం పడిపోద్దని చెప్పారు.
400 నుంచి 200కి తగ్గిందండి వైబ్రేషను. 88 నుంచి 44 అంటే నేను 35 నుంచి 40 అని చెప్పా.
అవును.
39 వచ్చింది.
అవును.
మళ్ళీ 5 సంవత్సరాల క్రితమే నేను ఏం చెప్పానంటే కేసీఆర్ గారు డిసెంబర్ 13వ తారీఖు 2018లో ప్రమాణ స్వీకారం చేసిండ్రు. It is very danger death date ఇది అని చెప్పా.
అవునండి.
అందుకోసమే 0 అయిపోయింది ఇప్పుడు. సో ఇవన్నీ ఏంటిదంటే సంఖ్యలు భవిష్యత్తును చూపిస్తాయి.
ఓకే అండి.
సో న్యూమరాలజీ అనేది universal power, universal language.
Okay అండి.
నమ్మిన వాళ్ళకి ఎంతో అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది. నమ్మని వాళ్ళ గురించి మన సంబంధం లేదు.
ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కేసు ఫైల్ అయిందండి. అంటే రఘురామకృష్ణరాజు గారని ఆయన Tripura గారు ఆయన అరెస్ట్ చేశారు.
RRR. మీరు కూడా బాగా ఇంటర్వ్యూ చేశారుగా.
<laughs> కరెక్ట్ అండి.
మరి
నెంబర్ 1 సునీల్ కుమార్ అప్పటి ఐపీఎస్ ఆఫీసర్ అండి. సీతారామాంజనేయులు ఇంకో పోలీస్ ఆఫీసర్ అండి. A3గా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారండి. మరి ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ ఎలా ఉండబోతుంది? మీరు న్యూమరాలజీ ప్రకారం, అడ్వాన్స్ న్యూమరాలజీ ప్రకారం, advance Vedic, okay,
Advance Vedic numerology. Vedic, Vedic అంటే ఇంకా పవర్ ఎక్కువ.
AVN, advance Vedic numerology, AVN, okay,
Vedic numerology. Yes yes yes. So దాని ప్రకారం ఏంటంటే ముందే చెప్పడం జరిగింది.
నాకు చెప్పండి.
అంటే లాస్ట్ టైం మనం ఏం చెప్పినామంటే మొదటి నుంచే చెప్తున్నా నేను, న్యూమరాలజీ ప్రకారము జగన్మోహన్ రెడ్డికి 13 నంబర్ నడుస్తుందండి. చంద్రబాబు నాయుడు గారికి 13 నంబర్ నడుస్తున్నప్పుడే ఆయన జైలుకి వెళ్ళాడు. అందుకోసం ఈ 13 నంబర్ ఎవరికున్నా, లోకేష్ బాబుకున్నా, చంద్రబాబు నాయుడుకున్నా, జగన్మోహన్ రెడ్డికున్నా ప్రమాదమే, ఇబ్బంది అని చెప్పా అప్పుడు.
అవునండి.
అయితే జనవరి 23వ తారీఖు నుంచి 13 నుంచి 14లోకి వచ్చారు లోకేష్ బాబు. అందుకోసం బంపర్ మీద గెలిచేశారు.
ఓకే.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏప్రిల్ 20 తారీఖుకి మళ్ళీ 13 నుంచి 14 వచ్చేసారు. అది ఇద్దరికి ఒకటేసారి ప్రాబ్లం వచ్చింది, ఇద్దరు ఒకే ప్రాబ్లం నుంచి బయటకు వచ్చేసారు.
అది.
అదైపోయిందా? నెక్స్ట్ ఏమైందంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా పోలేదు.
ఓకే.
ఎందుకంటే డిసెంబర్ 21 తర్వాత అది పోతుంది.
21/12/1972లో పుట్టారండి ఆయన.
ఆయన పుట్టాడు కాబట్టి 2024 డిసెంబర్ 21కి ఆ 13 నంబర్ పోతుంది. అది న్యూమరాలజీ ప్రకారం.
ఓకే.
ఆ లెక్కన కూడా 13 నంబర్ అనేది రాహు, చిక్కులు, చికాకులు, ఫెయిల్యూర్స్, కష్టాలు, నష్టాలు, ఇప్పుడు అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, భార్యలు, భర్తలు ఇలా ఉంటాయి కదా.
అవును.
సొంత చెల్లెని విమర్శించేసిందంటే అర్థం చేసుకోండి పార్టీ ఎక్కడ పోయిందో. నేను మొదటి నుంచి చెప్తున్నాను నానా, ఈ ఎలక్షన్లు మామూలు కావు.
కురుక్షేత్ర సంగ్రామం లాగా జరుగుతుంది, చెల్లనే అపోజిట్ అయింది, ఇప్పుడు నెగ్గడం చాలా కష్టం అని చెప్తే ఎవరు నమ్మలే.
ఓకే.
అందులో వివేక్ ఆయన ఆ హత్య కేసు అయితే సినిమా తీశారు, అదే కొన్ని కోట్ల మంది చూశారని చెప్పా, అది నెగిటివ్ ఎఫెక్ట్.
అవును. అవును.
మళ్ళీ ఓన్లీ సంక్షేమం అంటే అభివృద్ధి కావాలనుకున్నారు. ఇవన్నీ మెయిన్ కారణాలు.
అది. ఇప్పుడు ఈయన జైలుకి అంటే ఆయన అవకాశం, ఈయన పరిస్థితి ఏంటి?
ఏమి జరుగుతుందంటే ఇప్పుడు ఈయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము ఆయన డిసెంబర్ 21, 1972, అది 3-7 వచ్చింది.
ఈ ఓకే.
ఆయన చేసే పనులు ఎవ్వరికి తెలియదు, ఆయనకే తెలియదు ఒక్కొక్కసారి, అంత విచిత్రంగా ఉంటాయి.
ఓకే. ఎందువల్ల అంటారు?
అందుకని ఈ 3-7 అంటే ఎవరు చెప్పరు.
ఆహా! 3, 7.
ఈడ 3 7, జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 7.
ఓకే. ఎలా జన్మసంఖ్య 3 ఎలా వచ్చింది సార్ ఇది?
3 వచ్చిందంటే 21 అంటే 3, మొత్తం క్యాల్కులేషన్ 25, 25 అంటే 2 5 7.
ఆ! హుహు. ఓకే. 21 అండి. డేట్ అంటే 3 వచ్చింది.
మొత్తం 25 7 వచ్చింది.
మొత్తం ఎంత కలిపి 25. 3, 7.
అది జన్మ సంఖ్య, విధి సంఖ్య.
ఓహ్! జన్మ సంఖ్య, విధి సంఖ్య.
విధి సంఖ్యను బట్టి జీవితాలు మారుతూ ఉంటాయి. అయితే ఈయన బర్త్ అంటే పుట్టినప్పుడు ఉన్న ఈ యొక్క హరస్కోప్ ఇది.
హ్మ్.
సో ఆయనకు 3 ఉండడము, 1 ఉండడం, ఇవన్నీ ఉండడం వల్లే ఆయన రాజకీయంలోకి వచ్చిండు, బాగా డబ్బులు సంపాదించిండు. 7 ఉండడం వల్ల ముందుకెళ్ళాడు.
హ్మ్.
ఈ ఫ్యామిలీ ఎందుకు ఇబ్బంది అవుతుందంటే వాళ్ళ చెల్లె కానీ, వాళ్ళ అమ్మ కానీ, వాళ్ళ ఫ్యామిలీలో కానీ ఈ రెండులు ఎక్కువ ఉండడం వాళ్ళ అతి సర్వత్రా వర్జతే.
ఓకే.
ఒక గులాబ్ జామ్ తింటారు, 2 గులాబ్ జామ్, మూడో తినమంటే తినరు కదండి.
మనకి వెగటు అంటారు. వెగటు తినలే తినరు.
ఇది అక్కడ జరుగుతుందండి. ఇది ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ కూడా 2 అనేది ఇన్నిసార్లు రావడం అనేది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆయనకి అరే గంత బంపర్ గా చరిత్ర సృష్టించిన జగన్మోహన్ రెడ్డి 2019లో చరిత్ర కదా.
హ్మ్. 151 సీట్లు వచ్చినాయండి.
అప్పుడు ఎన్టీ రామారావు కూడా చేయలేడు ఇంతగానో అని అన్నారు కదా అందరూ.
హ్మ్.
అప్పుడు ఏం జరిగిందంటే అప్పుడు ఆయనకు డిసెంబర్ 21, 2017 నుంచి, బాగా వినాలి ఇది, ఎందుకంటే పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తారు, అసలు ఏముందో తెలియకుండా ఆగం అవుతారు మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి డిసెంబర్ 21 నుంచి 2017 2020 వరకు, మళ్ళీ డిసెంబర్ 21 వరకు, అంటే దాదాపుగా 3 సంవత్సరాలు
హ్మ్. ఓకే. మంచి పీరియడ్ అనమాట అండి.
అరే గురు మహాదశ నడిచింది.
గురు మహాదశ.
గురు మహాదశ అంటే గురువుతో అన్ని అయిపోతాయి కదా పనులన్నీ.
ఆయన ఏం తలుచుకున్నా అయిపోతది.
ఇట్లా ఇట్లా అయిపోయింది. 3 రాజధానులు అన్నాడు, ఇదన్నాడు, అదన్నాడు అని అన్ని అయిపోయాయి. ఎలక్షన్లు గెలిచిన తర్వాత ఆయన ఆడుకున్నంత ఆట, పాడుకున్నంత పాట.
ఓకే.
కానీ ఎప్పుడు ఒకలాగా ఉండదు కదా.
హ్మ్.
ఈ రోజు ఉన్నంత బాబా పన్నంగా రేపు ఉండకపోవచ్చు, కాలం మారుతుంది.
హ్మ్.
అలానే ఎప్పుడైతే డిసెంబర్ 21, 2020 అంటే కరోనా టైంలో బ్యాడ్ టైం మొదలైంది.
హ్మ్.
కరోనా టైంలో డిసెంబర్ 21, 2020 నుంచి 2024 డిసెంబర్ 21 వరకు రాహు మహాదశ నడుస్తుంది.
హ్మ్. ఓకే అండి.
అందుకోసమే చిక్కులు, చికాలు, కేసులు, నెగిటివ్, ఫాల్ డౌన్.
ఎన్ని? హ్మ్.
ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు ఉంది అని అంటే, ఇప్పుడు ఇది మనం షూటింగ్ చేస్తున్నది జూలై 13వ తారీఖు సాయంత్రము 4:30, 5:30, 5:24 జూలై 13వ తారీఖు చేస్తున్నాం ఇది షూటింగ్.
హ్మ్. జూలై అవును, 5:24.
ఎందుకంటే మళ్ళీ మన వాళ్ళు ఉంటారు కదా,
అవును, పాత వీడియో అని ఏదో లేకపోతే మార్చేసారు ఏదో చెప్తారు.
అందుకోసం టైంతో చెప్తున్నాను, ఎందుకంటే ఆ ఎండ్లో అడుగుంది. సో ఇప్పుడు మనకి ఏంటంటే ఇది జూలై నెల, August, September, October, November, December, 5 నెలలు. ఇంకా 5 నెలల్లో డిసెంబర్ 21వ తారీఖు అప్పటి వరకు ఈ రాహు ఉంటాడు. ఆ రాహు నుంచి మారి నీకు మళ్ళీ 2029 వరకు బుధుడు ఉంటాడు. అప్పుడు కొంచెం మంచి మార్పులు వచ్చి ఆయన లైఫ్లో కొన్ని టర్నింగ్ పాయింట్ వస్తాయి. కానీ అయినా ఇంకొక 6 నెలలు సంవత్సరం అంతా కూడా ఆయనకి సర్దుకోవడమే అన్ని.
ఓకే.
ఎందుకంటే చాలా కొలాప్స్ అయిపోయింది కదా, అర్థమైందా? సో ఇది ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఆయన మహాదశ నడుస్తున్నది. ఎప్పటి వరకు? డిసెంబర్ 21 వరకు మహాదశ ఏం జరుగుతుంది అంటే రాహు మహాదశ.
ఓకే.
రాహు దశ మహాదశలో ఏం జరుగుతుంది అంటే కోర్టు కేసులు, పోలీస్ కేసులు, ఈడీలు, సిబిఐలు గివి జరుగుతాయి ఎప్పుడైనా.
ఓకే.
చంద్రబాబు నాయుడు కూడా అదే జరిగింది అప్పుడు, ఓకేనా? తర్వాత రాహు మహాదశలో అలా జరిగింది కదా. అంతర్దశలో కూడా రాహు మరియు చంద్రుడు ఉన్నాడు. ఈ రెండింటికి పడనేవాడి రాహుకు చంద్రునికి, అది కూడా ఇబ్బంది జరుగుతుంది.
ఓకే.
ఇక ప్రత్యంతర దశ ఇది ఒక్కటే బెటర్ ఉంది, 5 అందరితోటి కలవడం జరుగుతుంది. ఇప్పుడు డికే శివకుమార్ని కలుస్తున్నాడు, ఆడా పోతున్నాడు, ఇక్కడ పోతున్నాడు, ఒకసారి మళ్ళీ విలీనం అంటున్నాడు, ఏదో అంటున్నాడు, కథనాలు వస్తున్నాయి కదా.
అదే ఒక్కడు అవును.
అది మళ్ళీ పీడి ప్రత్యంతర దశ 8 శని నడుస్తుంది, శని నడుస్తుంది. సో ఇవన్నీ గోచారం 9, ఇవన్నీ కూడా ఆయనకు నెగిటివ్ ఉండడం వల్లనే ఇదంతా జరిగింది. అది అది అందుకోసమే ఇప్పుడు డిసెంబర్ 21 తారీఖు వరకు కూడా అదే ఉంది
ఆయన మీద పోలీస్ కేసు వచ్చింది ఇది. మరి ఇబ్బందులుగానే ఉంటుంది,
ఇబ్బంది. రాహు నడుస్తుందిగా, ఆ రాహు వెళ్ళిన తర్వాత ఏమైనా ఉపశమనం కావచ్చు. కానీ బుధ మహాదశ 2029 వరకు ఉంటుంది. బుధ మహాదశ అంటే 2029 మళ్ళీ ఎలక్షన్ వస్తాయిగా, అప్పుడు మళ్ళీ ఎలక్షన్ టైము ఆ డేట్లో అవన్నీ చూసుకుంటే ఇవన్నీ చెప్పచ్చు.
అప్పుడు ఓకే. అవును.
కానీ ఇప్పుడైతే ఆయనకు డిసెంబర్ 21 పుట్టినరోజు వరకు కష్టాలు, ఇబ్బందులు ఉంటాయి.
కొద్దిగా ఇబ్బంది కష్టాలు ఉంటాయి,
వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా జంపింగ్ జలాన్ని కూడా ఇటు కూడా అటు కావచ్చు. అర్థమైందా?
వీళ్ళు అంటే జైలుకి వెళ్ళటానికి అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నప్పుడు మనకి ఏం జరుగుతుందంటే, ఈ రోజు మనం చూసినప్పుడు ఈ 13వ తారీఖు ఈరోజు చూస్తే ఏం జరుగుతుందంటే మనకు యాజ్ it ఈజ్గా వేదిక్ న్యూమరాలజీ ప్రకారం ఏం జరుగుతుందంటే, ఇదిగోండి ఆయన దాంట్లో ఈ రోజుకి ఏం జరుగుతుందంటే ఈ రెండ్లు అనేవి నేను మళ్ళీ వేరే కలర్తో వేస్తాను కాబట్టి మీకు అర్థం కావాలి, నేను వేరే కలర్ తోటి నేను వేస్తా ఇప్పుడు. సో ఈ రెండు అనేది ఇంకెక్కువ వచ్చేసింది.
ఇది ఒక 2 వచ్చింది. ఇదిగో మళ్ళీ 8 వచ్చింది ఇక్కడ.
ఓకే అండి.
తర్వాత మళ్ళీ ఇక్కడ 9 వచ్చింది.
ఓకే.
తర్వాత 5 వచ్చింది, మరియు 4 వచ్చింది. ఎప్పుడైనా సరే జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అన్నప్పుడు ఇయో గివి రిపీట్ అవుతాయండి. ఏవి రిపీట్ అవుతాయి అంటే జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటే గివి రిపీట్ అవుతాయి.
ఓకే. ఓ.
5 4 వచ్చిందంటే బంధన్ యోగం అంటారు, అంటే జైల్లో బంధిస్తారు. అది అంటే అది కనిపిస్తుంది.
ఓకే.
కానీ అది 50-50.
ఓకే.
వెళ్తే వెళ్ళొచ్చు, లేకపోతే బీజేపీతో మళ్ళీ అక్కడ నుంచి ఏమైనా పాజిటివిటీ ఉంటే సరే ఫోన్లే మనకి హెల్ప్ చేసిండా కానీ ఆయన నరేంద్ర మోడీ సార్ ఇట్లా అనొచ్చు మళ్ళీ 50-50. కానీ ఇది కనిపిస్తుంది.
చూడడానికి మాత్రం జైలుకి వెళ్ళటానికి అవకాశం ఉంది.
ఇకేంది 5 4 ఉందిగా. ఇప్పుడు కవితక్కలో ఉంది, కేసీఆర్ దగ్గర ఉంది, ఇవి ఎప్పుడైనా అవి కనిపించేటియే.
అవునండి. <laughs> ఓకే.
అవి బంధన యోగం అంటారు. అది ఎన్ని రోజులు ఉంటుందనే తర్వాత బంధన యోగం.
ఓకే.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు అప్పుడు కూడా ఇవి వచ్చినాయి, అవి వచ్చినప్పుడే అవి వెళ్తారు, మళ్ళీ వెళ్ళిపోతాయి, ఎప్పటికి ఉండవు అవి.
ఓకే.
డేట్ ఆఫ్ బర్త్ లో ఉంటేనేమో పర్మనెంట్ ఉంటుంది అది. కొందరు అటే పోతారు కదా, మళ్ళీ రారు.
అవును.
ఇప్పుడు అంతెందుకు మనకు అనకూడదు కానీ ఆశ్రమం బాపూజీ ఇప్పుడు పోయి దాదాపుగా 2013-14లో పోయినాడు, ఇంకా రాలే.
అవునండి.
అందులో కొన్ని ఉంటాయి డేట్ ఆఫ్ బర్త్లు ఉంటే కొందరు అటే 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు, కొందరికి ఆ నెలలో ఆ సంవత్సరంలో వచ్చినందుకు అలా 3 నెలలు 6 నెలలు 16 నెలలు 16 నెలలు ఉండొచ్చారు కదా.
ఉండొచ్చారు.
అలా మొత్తం మీద అయితే కొన్ని యోగాలు అలా కనిపిస్తుంటాయి. దాన్ని కూడా యోగం అంటారు.
ఓకే.
బంధన్ యోగ్, నిన్ను విడిచిపెట్టలేని యోగం అంటారు.
బంధన్ యోగ్.
నీకు నేను నాకు నువ్వు అని బంధన్ యోగం అంటారు దాన్ని.
అదే.
అట్లా అది ఇప్పుడైతే ఇక్కడ ఉంది. ఇవన్నీ ఎక్స్ట్రా ఇప్పుడు ఈ రోజు డేట్కు వచ్చినాయి మీరు మాట్లాడుతున్నప్పుడు.
ఓకే. ఓకే.
అట్లా అందుకోసమే ఆయనకు 2024 డిసెంబర్ 21 వరకు మనకు ఏం చెప్తుందంటే రాహువే చెప్తుంది. దీనివల్ల చిక్కులు చికాకులు కాంట్రవర్సీ, ఆయన ఏం చెప్పినా కొంచెం ఆయనకి ఇబ్బందిగా జరుగుతుంది.
జరుగుతుంది.
అది ఇది అందుకోసమే మీరు తెలుసుకోవాల్సిందే.
ఇది
ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే మెయిన్ చాలా పెద్ద మైనస్ ఒకటి ఉంది, అది చాలాసార్లు చెప్పినా కానీ అర్థం చేసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారి marriage date.
According to Wikipedia, Reddy married Bharati on the 28th of August.
Yes, Google తల్లి కూడా చెప్తుంది. ఏం చెప్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు అరే మ్యారేజ్ డేట్ దీనికి సంబంధం ఏందంటారు వాళ్ళ. అబ్బో దాంతోటే ఉన్నది పెద్ద అది.
అవును. ఓకే.
ఎందుకంటే 28 తర్వాత ఆగస్టు 1996 అండి.
ఓకే.
సో ఎప్పుడైనా సరే ఎవరి మ్యారేజ్ డేట్ అయినా బాగా ప్రఖ్యాతిగాంచిన వాళ్ళు, చాలా ప్రపంచవ్యాప్తంగా సూపర్గా దూసుకెళ్లే వాళ్ళ మ్యారేజ్ డేట్లు అందరూ కూడా 1, 10, 19లో ఉంటాయండి. బాగా సక్సెస్ అయిపోతారు.
1
బాగా సక్సెస్ అయిపోతారు, బాగా సక్సెస్ అవుతారు.
1, 10, 19.
ఎగ్జాంపుల్ చెప్తా, సుధామూర్తి గారు ఇన్ఫోసిస్ ప్రపంచంలోనే 2వ 3వ స్థానంలో ఉన్నారు. ఏది IT సెక్టర్లో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంప్యూటర్లో సిస్టంలో.
ఓకే అండి.
మరి వాళ్ళ మ్యారేజ్ డేట్ ఫిబ్రవరి 10, అది మళ్ళీ సూపర్ కోడ్.
ఓకే.
మరి నరేంద్ర మోడీ సార్ గారు 3 సార్లు సీఎం అయ్యాడు, 3 సార్లు పిఎం అయ్యాడు. ఆయనది మ్యారేజ్ డేట్ 10. చంద్రబాబు నాయుడు గారి సెప్టెంబర్ 10. చూసారా ఎంతమంది చెప్పారు?
అవును.
ఆ తర్వాత మనకు ఎప్పటికీ మంచిగా పాజిటివ్ మోటివేషన్ ట్రైనింగ్ ఇస్తాడు ఎండమూరి వీరేంద్రనాథ్ గారు, ఆయన Marriage date 10.
అవును. Okay. అంటే మోడీ గారిది 10 అయినా సరే ఆయన మరి అంటే ఆయనకి బాగుంటుంది.
బాగుండడం కాదు, ఆ మ్యారేజ్ డేట్ వల్ల ఈ డేట్ తరాలు ఆ డేట్ తరాలు బాగుంటుంది.
బాగుంటుంది.
ఇంకొకటి దాని వల్ల రాజయోగం వస్తుంది. అయితే మీరు అనొచ్చు మోడీ గారు మరి వాళ్ళ భార్య కలిసి లేరు కదా అంటే వాళ్ళు డిసైడ్ చేసి విడిపోయారు, కానీ యోగమే తట్టునే ఉందిగా.
భార్య అది పెళ్ళైన డేట్ ఎక్కడ పోలేదు.
వివాహం విడాకులు తీసుకోలేదుగా, విడాకులు తీసుకుంటే నేను వేరే అవుతాడు, విడాకులు తీసుకోలేగా.
అవును.
3 సార్లు సీఎం అయ్యాడు, 3 సార్లు పిఎం. చంద్రబాబు నాయుడు చనిపోయేటాడు బతికాడంటే ఆ మ్యారేజ్ డేట్ ఎంత పవర్ ఉంది.
అది.
అట్లా ఇక్కడ ఈ పవర్ లేదు, ఇది 1 సిరీస్లోనే ఉంది, కానీ ఇక్కడ దెబ్బేసింది.
అది 28.
28 అంటే ఇది ముందుకు అంటది, ఇది మెల్లగా వస్తా అంటది. చూసారా, 2 అనేది మనసు వేగ, చంద్రుడు కదా బాగా ఫాస్ట్గా పోతుంది.
28 అంటే
కానీ శని 7.5 సంవత్సరాల దాకా నేను తిరుగుతా అంటాను.
వెనక్. ఓకే.
దీనివల్ల కన్ఫ్యూజ్ ఎక్కువ. దానివల్ల ఇట్లాంటి 28వ తారీఖులో కానీ ఇంకా వేరే డేట్లలో పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇంత అద్భుతమైన యోగాలు మనకు తగ్గిపోతుంటాయి.
అయితే ఆయన చేతులు ఇలా కట్టుకుంటారండి, ఇలాగా కట్టుకుంటారు.
అమ్మో అది నేను ఎప్పుడో చెప్పాను, ఎవరు వినలేరండి, అది చెప్తే వినాలి ఎప్పుడైనా. ఇప్పుడు నేను చిన్న పెద్దన్నా, నాకు కోటి రూపాయలున్నాయా 2 కోట్లున్నాయని కాదు, గురువు గురువేగా, అది హిందువైనా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా అడ్డబొట్టున్నా నిలబొట్టున్నా గురువే గురువే కదా.
అవునండి.
నేను ఇది ఎప్పుడో చెప్పిన ఒక వీడియో కూడా చేసిన, అని పట్టించుకోలేరు.
ఓకే. ఎలాగా చేతులు?
ప్రపంచవ్యాప్తంగా ఏ నాయకుడు కూడా అసలు గంట కడతాయి, 2 గంటలు 3 గంటలు ఒకసారి కడతాడు. కానీ నేను ఇప్పుడు కట్టా అది, ఎందుకంటే ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ అది ఒకటి ఏంటంటే మనకు దాన్ని ఏమంటారంటే
భయంగా ఉన్నప్పుడు మనసులో
కాదు, 200 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించినప్పుడు ఫుడ్ your rights అన్నాడు అనమాట ఆడొచ్చి.
అది.
అప్పటి నుంచి బానిస బతుకులు, ఆ పాటల తెలియదు, బంచందురు బానిస బతుకులు అనే ఆ పాట లెక్క అయిపోయింది కథ. ఆయన సీఎం అని చాలా లెజెండరీ పొజిషన్లో ఉన్నా కానీ ఆయన ఎప్పుడు చూసినా ఓడిపోయినా గెలిచినా ఏమైనా ఆయన సింబాలికం చేతులు కట్టుకోవడం. ఈ చేతులు కట్టుకోవడం నేను చెప్పుడు కాదు, యాజ్ ఫర్ బాడీ లాంగ్వేజ్ ప్రకారము ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ ఇస్తుంది, అత్యున్నత స్థాయి నుంచి కూడా కింద పడేస్తుంది. అది నేను 3 సంవత్సరాల క్రితమే చేసిన కొన్ని మీడియా ఛానల్లో, అది ఎవరు పట్టించుకోలేదు, 20,000 మంది చూశారు.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ మంది చూస్తారు జర. ఎందుకంటే దయచేసి మనం కార్పొరేట్ విద్యల్లో ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఇది మన భారతీయ సంస్కృతి. నమస్కారం ఉంటే సంస్కారం అంటారు దీన్ని.
అంటే ఎప్పుడన్నా మనం మాట్లాడేటప్పుడు ఎలా ఉంటే బాగుంటుంది అంటారు?
ఇలా లేకపోతే ఇలా ఇలా స్టే, ఇవి షోల్డర్స్ అని పైకి ఉండాల, ఇప్పుడు మీరు ఇలా కట్టారనుకోండి, కట్టండి ఒకసారి, బెండ్ అయిపోద్ది, వెన్నుపాము ఇలా అయిపోద్ది.
ఇలాగ. అవును. కొద్దిగా అవునండి.
మనది కాదు కదా అలాంటిది, బాహుబలి లాగా ఇలా మంచిగా ఇలా ఉండాలి.
అది. <chuckles>
సో అందులో యాజ్ పర్ బాడీ లాంగ్వేజ్ కూడా నెగిటివ్ చేస్తుందండి.
హ్మ్.
మీరు చూడండి, ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు చేతులు కట్టుకున్నారు చూసారా?
లేదండి. ఆయన కట్టుకోరు.
మోడీ గారు, గొప్ప గొప్ప లీడర్స్, కేసీఆర్ ఎప్పుడైనా చేతులు కట్టుకున్నారు చూసారా?
ఆ! లేదండి.
అసలు ఉండదు.
<chuckles> ఓకే.
ఈయననే కొత్త ట్రెండ్ కనిపెట్టిండు, ట్రెండ్ జగన్ మామ.
హ్మ్. అదే. హ్మ్.
అందుకోసమే అది మంచిది కాదు. ఎన్నో ఉంటాయండి. ఇప్పుడు గెలిచినప్పుడు ఎన్నో గొప్పలు చెప్తుంటారు, ఓడిపోయినప్పుడు ఎన్నో తప్పులు చెప్తుంటారు.
అదే. హ్మ్. హ్మ్.
ఈ గెలుపు ఓటమిలు కాదు, మనిషి జీవితంలో కొన్ని యాటిట్యూడ్ ఉంటుంది, గ్రాటిట్యూడ్ ఉంటుంది, కొన్ని ఫాలో చేయాలా.
ఓకే అండి.
ఈ చిన్నోడు చెప్తుండా పెద్దోడు చెప్తుండా అని కాదు, మంచి అయితే పట్టించుకో, పట్టుకో, చెడు అయితే వదిలేసి అంతే.
హ్మ్. పట్టుకో. ఓకే.
ఇప్పుడు మంచి ఏంటి?
హ్మ్.
నమస్కారం, సంస్కారం, చేతులు కట్టుకోకండి.
అది. హ్మ్.
అన్ని కార్పొరేట్ స్కూల్లో, ఇంటర్నేషనల్ స్కూల్లో fold your hands, fold your hands, వాళ్ళ జీవితాన్ని ఫోల్డ్ చేస్తున్నారు.
అవునండి.
సో అది మన పద్ధతి కాదు, అది మన లెక్క కాదు. ఎందుకంటే బానిస బతుకులు చేసేది ఆ fold your hands.
హ్మ్. Okay.
So అలా అదొకటి. సో ఎన్నో ఉంటాయండి. ఒక వ్యక్తి ఓడిపోవడానికి ఎన్నో కారణాలు ఉంటాయి.
ఓకే.
ఒక వ్యక్తి గెలవడానికి ఒకటే ఒక కారణం ఉండొచ్చు, సంకల్ప బలం.
హ్మ్.
ఈసారి నేను గెలుస్తాము అంటే గెలిచేసిన అంతే.
అదే.
సో ఈ విధంగానండి మనకు ఏ పార్టీ నుంచి మనకు లాలూచీ లేదు, ఏ పార్టీ నుంచి మనం తీసుకుంది లేదు, ఏ పార్టీకి మనం ఇచ్చింది.
హ్మ్. ఉన్న ఫ్యాక్ట్స్ చెప్పారు. అంటే న్యూమరాలజీ ప్రకారం, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం ఏం జరగబోతుందో చెప్పారు అంతే.
ఎస్, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం చెప్పాము అంతే.
అంటే ఒకళ్ళ మీద అభిమానం దగ్గర డబ్బులు తీసుకొని
లేదు లేదు, నా ప్రొఫెషన్ వేరు.
అది.
నాకు ఏ పార్టీ ఇంతవరకు రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని 2 సంవత్సరాల క్రితం చెప్పా.
అవునండి.
నాకేమైనా వాళ్ళు ఏమైనా ఇచ్చారా, దండేశారా, కిరీటం పెట్టారా? ఏమీ లేదు.
లేదు.
తర్వాత నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారా అని చెప్తే నాకేమైనా జరిగి, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వచ్చి ఏమైనా చేశారా?
ఏముండదండి.
ఏమి చేయరు.
అవును.
ఎందుకంటే ఇది గెలిచినా ఓడినా నాకు వచ్చేది ఇక్కడ ఏం లేదు.
మీ న్యూమరాలజీ ప్రకారం చెప్పారు అంతే.
నేను చెప్పుకున్నాం అంతే.
అండి. ఓకే అండి.
అంతేనండి, అంతే. Thank you, all the best, unlimited success, happy Bharat, next time better luck Jaganmohan Reddy గారు.
ఇదండి.
మీలో ఒక పవర్ ఉంది, దాన్ని ఉపయోగించండి అంతే.
ఇదండి baba pandurangam గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ master Durga Prasad.
Thank you, thank you, happy Bharat.